చంద్రుడు పౌర్ణమి నాడు శ్రవణ నక్షత్రంతో కలిసి ఉండడం వల్ల మనకి ఈ మాసం శ్రావణ మాసంగా చెప్పబడుతుంది. ఈ సంవత్సరం శ్రావణ మాసం శుక్రవారంతోనే మొదలైంది. మనందరికీ ఎంతో ఇష్టమైన ఈ మాసం ప్రతిరోజు ఒక పండుగలాగే ఉంటుంది. శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, జంధ్యాల పౌర్ణమి, శ్రావణ చవితి, కృష్ణాష్టమి, చివరగా పోలాంబ వ్రతం అన్నీ పర్వదినాలే. ముఖ్యంగా ఈ నెలలో మనం శనగల వాయనం ఈ నెల ప్రత్యేకం. ముత్తైదువులకి శనగల వాయనం ఇవ్వడంలో ఆంతర్యం గురుబలం చేకూరాలని, నవగ్రహాల్లో బృహస్పతికి శనగలు ఇవ్వాలని చెప్తారు. వాయనం ఇచ్చేవారికి పుచ్చుకునేవారికి కూడా గురుబలం గురుబలం బాగుండాలని శనగలు వాయనంగా ఇస్తారు. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అని గురుస్తోత్రం. ఇక అందులో ఒక చలిమిడి పెడతాం. తెల్లని వరిపిండితో చలిమిడి చంద్రుడికి ఎంతో ప్రీతిపాత్రం. చంద్రుడు మనఃకారకుడు. శనగల వాయనంలో చలిమిడి పెట్టి ఇవ్వడంలో ఆంతర్యం గురుబలం, చంద్రబలం, ముత్తైదువులకి ఐదవతనం, ఐశ్వర్యం కలగాలని కోరుకోవడమే. ఇక వరలక్ష్మీ వ్రత సౌభాగ్యం గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదా. లక్ష్మీదేవి ఈ కథలో మనకు ఉపదేశించింది భర్తని అత్తమామలని గౌరవించాలని, తోటి ఆడవారితో మన్ననగా మెలగాలని. చారుమతి వ్రతం తోటి ఆడవారితో కలిసి ఆచరించడంలో ఆంతర్యం అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే కదా. శ్రావణ మాసంలో మంగళవారం, శుక్రవారం వరలక్ష్మి వ్రతం మన కట్ మనం కట్టుకునే తోరానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. అదేంటో తెలుసుకుందాం. వివాహంలోనూ యజ్ఞయాగాది క్రతువుల్లో కానీ దంపతులకి కంకణధారణ చేయిస్తారు సాధారణంగా. అటువంటిదే ఈ తోరబంధన ప్రక్రియ. వ్రతం చేసుకునే ఆమె లక్ష్మీదేవికి ప్రీతికరమైన పనులు చేస్తానని ఒక నియమం పెట్టుకుని తోరాన్ని ముందుగా ఒక ముత్తైదువుని మహాలక్ష్మిగా చేసుకుని ఆమెకు తోరం కట్టి ఆ చేతితో తనకు తోరం కట్టించుకుని నియమాన్ని పాటించడం అన్నమాట. ఇక ఈ తోరానికి తొమ్మిది పోగులు పోయాలి. ఈ తొమ్మిది పోగుల ఆంతర్యం ఏమిటంటే పంచభూతములు ఐదు, త్రికరణములు మూడు, ఆత్మ ఒకటి కలిపి తొమ్మిది పోగులుగా పొందుపరిచి తొమ్మిది ముడులతో అంటే తొమ్మిది గ్రంథులతో నవగ్రంథులతో ముడిముడికి ఒక మహాలక్ష్మి అంశగా ఒక దేవతని నిలిపి పువ్వులతో తోరాన్ని కడుతూ మొదటి ముడిలో కమలాత్మక, రెండవ ముడిలో శ్రీరమ, మూడవ ముడికి లోకమాత, నాలుగు విశ్వజనని, ఐదు మహాలక్ష్మి, ఆరు క్షీరాబ్దిపుత్రి, ఏడు విశ్వసాక్షిణి, ఎనిమిది చంద్ర సహోదరి, తొమ్మిది హరివల్లభాని ఆవాహన చేసి తొమ్మిది పోగులు తొమ్మిది గ్రంథులతో ఉన్న ఆ తోరాన్ని పూజించి దానికి అమ్మవారికి సమర్పించి మనం కట్టుకోవడంలో సకల శుభాలు జరగాలని కోరుతూ బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే అని కోరే ఈ సూత్రం మనందరికీ ఎంతో ఇష్టమైన ఆభరణం. తొమ్మిది ఎంతో ప్రత్యేకత కలిగిన సంఖ్య. గణిత శాస్త్రంలో ఈ సంఖ్యకి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. అందుకే నవగ్రంథి తోరమ్మని తొమ్మిది పోగులు తొమ్మిది ముడులతో కలిపి మనం నవగ్రంథి తోరాన్ని చేసుకుని దాన్ని చేతికి ధరిస్తాం. ఇంకా కాళ్ళకి పసుపు రాసుకుని కుంకుమ ధరించి గంధం పూసుకుని పట్టుబట్టలు కొత్త నగలతో మెరిసిపోయే ప్రతి మహిళ మహాలక్ష్మి స్వరూపమే. అందుకే ఇది మన అందరి పండుగ.